ఏలూరు నియోజకవర్గంలో jenasena పార్టీ ఆధ్వర్యంలో జనశ్రేణులతో నగిరెడ్డి కాశీ నరేష్ అధ్యక్షతన రెడ్డప్పల్ నాయుడు సమక్షంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా jenasena పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఘంటసాల వెంకటలక్ష్మి, జిల్లా ఎన్నికల నిర్వహణ కన్వీనర్ రాఘవయ్య చౌదరి, jenasena నాయకులు నారాశేషు, వివిధ సంఘాల నాయకులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం jenasena పార్టీల సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ ఆశయాలు, ఏలూరులో రెడ్డప్పల్ నాయుడు చేస్తున్న సేవా కార్యక్రమాలు నచ్చి వివిధ పార్టీల నుండి సుమారు ఐదు వందల మంది నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో మహిళలు jenasena పార్టీలోకి చేరడం జరిగింది. వీరికి రెడ్డప్పల్ నాయుడు, ఘంటసాల వెంకటలక్ష్మి, నారా శేషు jenasena కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వీరికి రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఏ విధంగా ముందుకు వెళ్లాలో అని దశానిర్దేశం చేశారు. పవన్ కళ్యాణ్ చేస్తున్న పోరాటంలో మీరందరూ సహకరించాలని, రానున్న రోజుల్లో ఏలూరు నియోజకవర్గంలో గెలుపే లక్ష్యంగా పనిచేయాలని రెడ్డప్పల్ నాయుడు సూచించారు.
అనేటువంటి ఒక ఆయుధం ప్రజలకు కావాలి ఇచ్చినటువంటి ఆయుధం అది ఒకటే. మరి ఆ రకంగా ఈ రోజున ఓట్లు కూడా తొలగించేటువంటి పరిస్థితి. మనం రేపొద్దున ఇదే ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలు, నాయకులు, మహిళలే కాకుండా ప్రతి ఒక్కరు కూడా తమ బంధువుల్ని, తమ స్నేహితుల్ని, తమ ఉన్నటువంటి వీధిలో ఉన్న వాళ్ళని, ఆ రోడ్లో ఉన్న వాళ్ళని, జరుగుతున్నటువంటి నష్టాన్ని వాళ్ళకి తెలియజేసి మరి ఇక రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోవాల్సినటువంటి అవసరం మన అందరి మీద ఉంది. ఈ రోజున jenasena పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో మరి నాకు ఏలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇచ్చారు. రోజున పవన్ కళ్యాణ్ గారు ఒక వేదికని పోరాటం చేయడానికి ఒక వేదికని ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలవమన్నటువంటి విషయం నాకు తెలుసు. ఎందుకంటే సుదీర్ఘమైనటువంటి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఈ రాజకీయ రంగంలో అంచెలంచెలుగా గ్రౌండ్ స్థాయిల నుంచి, గ్రామ స్థాయిల నుంచి, మండల స్థాయిల నుంచి అనేకమైనటువంటి విషయాలు, పేద ప్రజలు, పేదవాళ్ళు, మధ్యతరగతి ప్రజల యొక్క విషయాలు కానీ, వ్యాపార వాణిజ్య రంగాల్లో పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ, ఒకవైపున రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కానీ, అన్నిటిలో కూడా చిన్నతనం నుంచి అన్ని అన్ని విషయాల్లో కూడా సమగ్రమైనటువంటి ఒక అవగాహనతో వస్తున్నటువంటి తరుణంలో ఒక వేదిక, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి jenasena పార్టీ అనేటువంటి ఒక వేదికను నాకు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చారు. తదుపరి ఎలక్షన్ అయిన తర్వాత పదహారు వేల ఆరు వందల ఎనభై ఒక ఓట్లు వచ్చినప్పటికీ ఎలక్షన్ అనంతరం మరి ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించారు. ప్రకటించి మీరు ప్రజల పక్షాన పనిచేయండి, ప్రజా సమస్యల మీద ఈ ప్రభుత్వాన్ని నిలదీయండి, లోకల్గా ఉన్నటువంటి సమస్యలను ప్రశ్నించండి, పార్టీ బలోపేతానికి మీ మీ రీతిలో మీరు పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేయండి, ప్రణాళిక వేసుకోండి, ఒక ఆలోచనతో ఆలోచన విధానాలతో నడవండి అనేటువంటి ఒక వేదిక నాకు ఇవ్వడం, మరి నాకు సహకారంగా నాతో పాటు జన సైనికులు, jenasena పార్టీలో ఉన్నటువంటి నాయకులు, వీర మహిళలు దాదాపు ఈ యొక్క యాభై ఏడు నెలలు కూడా సమిష్టిగా అందరూ కూడా పనిచేశారు. ఏ ఒక్క నాయకుడు ఒకడే పనిచేయలేడు. తనకి కావలసినటువంటి సైన్యం ఎక్కడైతే ఉందో ఆ సైన్యాన్ని సమకూర్చుకొని అందరినీ సమన్వయపరచుకొని అందరం కలిపి ఒక యూనియన్ యూనిటీగా ఐకమత్యంగా పనిచేసినప్పుడు మాత్రమే అది సాధ్యపడుతుంది. మరి ఈ రోజున ఏలూరులో మన శాసనసభ్యులు చూసాం, తను నాకు తొంభై నాలుగులో ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. అప్పుడు ఐదు వేల ఓట్లు వచ్చిన తనకి. తొంభై తొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల నాలుగులో గెలిచారు, రెండు వేల తొమ్మిదిలో గెలిచారు, రెండు వేల పద్నాలుగులో ఓడిపోయారు. తర్వాత ఎమ్మెల్సీ వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో మరి జనసేన పార్టీ ఇక్కడ పోటీ చేసింది కనుకనే తన మూడు వేల నాలుగు వేల ఓట్లతో నాలుగు వేల డెబ్బై ఓట్లతో బయటపడ్డాడు.